నీ జీవితం విలువైనది, ఏనాడు ఏ మారకు. శ్రీయేసునామం నీకెంతో క్షేమం, ఈనాడే యోచించుమా. ఓ నేస్తమా తెలియునా, ప్రభు యేసు నిన్ను ప్రేమించెను. నా నేస్తమా తెలుసుకో, ప్రభు యేసు నీకై మరణించెను. నీ జీవితం విలువైనది, ఏనాడో ఏ మారకు.
దేవుని నామంలో మీ అందరికీ నా వందనాలు. మరొకసారి ఈ క్రైస్తవ పయనం అనే ఈ కార్యక్రమానికి స్వాగతిస్తా ఉన్నాను. గత వారం ఈ ప్రోగ్రాం స్టార్ట్ అయినప్పుడు దేవుడు ఏ ఉద్దేశంతో, ఏ పిలుపుతో నన్ను సేవలోకి పిలిచాడు, ఏ ఉద్దేశ ప్రకారం నేను ఈ సేవ చేస్తున్నాను, దేవుడు ఏ రకంగా మనుషుల్ని యాజకులుగా ఆయన క్రైస్తవుల్ని ఆయన సేవ కొరకు ఆయన రాజ్యంలో ఆయన ఏర్పరచుకున్న సత్యాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఈ ఎపిసోడ్ నుంచి ఈ ప్రోగ్రాం ద్వారా మనం ఏం చేయబోతున్నామో ఒకసారి జాగ్రత్తగా పరిశీలించడానికి ప్రయత్నం చేద్దాం. కొరింథీయులకి పౌలు భక్తుడు ఒక లెటర్ రాసా ఆ మొదటి పత్రిక మొదటి అధ్యాయము 5-6 వచనాల్లో ఆయన చెప్పే మాటలు మనం ఒకసారి గమనిద్దాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 5-6 వచనాలు.
క్రీస్తును గూర్చిన సాక్ష్యము మీలో స్థిరపరచబడినందున ఆయన యందు మీరు
చూడండి, అంటే ఒక్కొక్క మాటను కొంచెం జాగ్రత్తగా గమనిద్దాం. క్రీస్తును గురించిన సాక్ష్యము మీలో స్థిరపరచబడినందున, అంటే విశ్వాసులకి ఈయన రాస్తున్నాడు. ఆయన యందు మీరు
ప్రతి విషయములోను అనగా సమస్త ఉపదేశములోను,
అనగా సమస్త ఉపదేశములోను,
సమస్త జ్ఞానములోను
సమస్త జ్ఞానములోను ఐశ్వర్యవంతులు అయ్యిరి.
ఐశ్వర్యవంతులైరి.
అంటే యేసు ప్రభు గురించిన సాక్ష్యము మీలో స్థిరపరచబడినందున, సమస్త విషయములోను అనగా సమస్త ఉపదేశములోను సమస్త జ్ఞానములోను ఐశ్వర్యవంతులు అయ్యిరి అన్నాడు. అంటే విశ్వాసులకి లేకపోతే అక్కడ ఉన్న కొరింథీ సంఘస్థులు దేవునిలో ఐశ్వర్యవంతులుగా మనం చూస్తూ ఉన్నాం. అంటే ఇది లోకానికి సంబంధించిన ఐశ్వర్యం అయితే కాదు, కానీ అక్కడ రెండు విషయాల్లో సమస్త విషయంలో అనగా అని, అంటే మనం దానికి ఏదన్నా జోడించుకుంటామేమో అన్న విషయాన్ని పౌలు భక్తుడికి మరి దేవుడు ఇచ్చాడేమో నాకైతే తెలియదు, కానీ సమస్త విషయములో అనగా అని చెప్పి ఏ విషయాల్లో కూడా చాలా క్లియర్గా చెప్పాడు. దేంట్లో? ఉపదేశములోను జ్ఞానములోను, in speech and in knowledge అని ఉంటుంది ఇంగ్లీష్లో. ఇన్ స్పీచ్ అని ESV ట్రాన్స్లేషన్లో ఉన్న KJVలో ఇన్ అట్టరెన్స్ అని మాట ఉంది. అయితే ఉపదేశము లేకపోతే స్పీచ్ లేకపోతే అట్టరెన్స్ అన్న మాటకి ఒరిజినల్ గ్రీక్ భాషలో మనం చూస్తే లోగోస్ అనే మాట మనం చూస్తూ ఉంటాం. లోగోస్ అనే మాటని బైబిల్లో వాక్యము అన్న మాటకి వాడబట్టం మనం జరిగింది. ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని దగ్గర ఉండెను, ఆ వాక్యమే దేవుడై ఉండన్న మాటలో ఆ వాక్యానికి వాడిన ఆ లోగోస్ అనే మాటనే ఇక్కడ కూడా పౌలు భక్తుడు రాశాడు. అంటే సమస్తమైన ఉపదేశము అని తెలుగులో ఉన్న, ఇన్ ఎవ్రీ స్పీచ్ అని ఇంగ్లీష్లో ఉన్న, అంటే దేవుని వాక్యము యొక్క బోధనలో మరియు సమస్తమైన జ్ఞానములో మీరు ఐశ్వర్యవంతులయ్యారు అని పౌలు భక్తుడు చెప్తున్న మాటని మనం గమనించాలంటే కొరింథీ సంఘానికి ఉన్న ఒక లక్షణం అది ఏంటి అంటే క్రీస్తు యొక్క సాక్ష్యము వాళ్ళ జీవితంలో స్థిరపరచబడింది. క్రీస్తు యొక్క సాక్ష్యం స్థిరపరచబడిన వాళ్ళ జీవితంలో వాళ్ళు ఐశ్వర్యవంతులుగా జీవిస్తున్నారు. ఐశ్వర్యవంతులు అంటే ఈ మధ్యకాలంలో మనం చూస్తున్నట్టు వేరే వేరే విషయాల్లో ఐశ్వర్యం కాదు, కానీ సమస్తమైన వాక్యము యొక్క బోధనలో సమస్తమైన జ్ఞాన విషయంలో వాళ్ళు ఐశ్వర్యవంతులుగా ఉన్నారు అని పౌలు భక్తుడు చదువుతా ఉన్నాడు. మరొకసారి 5-6 వచనాలు చదువుదాం, దాని తర్వాత మనం ముందుకు వెళ్ళటానికి ప్రయత్నం చేద్దాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 5-6 వచనాలు.
క్రీస్తును గూర్చిన సాక్ష్యము మీలో స్థిరపరచబడినందున ఆయన యందు మీరు ప్రతి విషయములోను, అనగా సమస్త ఉపదేశములోను సమస్త జ్ఞానములోను ఐశ్వర్యవంతులైతిరి.
ఆయన యందు మీరు ప్రతి విషయములోను అనగా సమస్త ఉపదేశములోను సమస్త జ్ఞానములో ఐశ్వర్యవంతులు అయ్యారు. ఇదే పౌలు భక్తుడు మళ్ళీ కొలొస్సీయులకు కూడా లెటర్ రాస్తా ఉన్నాడు. కొలొస్సీయులకు రాసిన పత్రికలో మొదటి అధ్యాయము 9-10 వచనాల్లో కొలొస్సీ సంఘానికి ఉన్న ఆ క్యారెక్టర్ని లేకపోతే ఆ లక్షణాన్ని, అట్రిబ్యూట్ని ఆయన అక్కడ చాలా క్లియర్గా ప్రజెంట్ చేస్తా ఉన్నాడు. కొలొస్సీ పత్రిక మొదటి అధ్యాయం 9-10 వచనాలు.
అందుచేత ఈ సంగతి వినిన నాట నుండి మేమును మీ నిమిత్తము ప్రార్థన చేయుట మానక మీరు సంపూర్ణ జ్ఞానమును
అందుచేత చూడండి, కొలసీ సంఘం యొక్క విశ్వాసం గురించి విన్న దగ్గర నుంచి పౌలు భక్తుడు ఏం చేస్తున్నాడు? ప్రార్థన చేస్తున్నాడు. ఏమని ప్రార్థన చేస్తున్నాడు?
మీరు సంపూర్ణ జ్ఞానమును, ఆత్మ సంబంధమైన వివేకము గలవారును,
సంపూర్ణ జ్ఞానమును, ఆత్మ సంబంధమైన వివేకము గలవారును, ఆయన చిత్తమును
ఆయన చిత్తమును పూర్ణముగా గ్రహించిన వారునై ప్రతి సత్కార్యములోనూ సఫలులగుచు దేవుని విషయమైన జ్ఞానమందు అభివృద్ధి పొందుచు అన్ని విషయములలో ప్రభువును సంతోషపెట్టునట్లు ఆయనకు తగినట్టుగా నడుచుకొనవలననియు ఆనందంతో కూడిన పూర్ణమైన ఓర్పును దీర్ఘశాంతమును కనపరచునట్లు ఆయన మహిమ శక్తిని బట్టి సంపూర్ణ బలముతో బలపరచబడవలననియు తేజవాసులైన పరిశుద్ధుల స్వాస్థ్యములో పాలివారమగుటకు మనలను పాత్రులుగా చేసిన తండ్రికి మీరు కృతజ్ఞతాస్తుతులు చెల్లింపవలననియు దేవుని బతిమాలుచున్నాము.
చూడండి, పౌలు గారి ప్రార్థనని మనం గమనిద్దాం. మాట మాట అంటే ఒక్కొక్క మాటను ఒక్కొక్క మాటను మనం గమనిస్తే దేంట్లో దేని గురించి ఆయన చెప్తున్నాడంటే సమస్త జ్ఞానమందు, ఇన్ ఆల్ నాలెడ్జ్, తర్వాత ఆత్మ యొక్క వివేచన యందు, ఇన్ ఆల్ స్పిరిచువల్ అండర్స్టాండింగ్, దేవుని యొక్క చిత్తము అందు మనం ఎదగాలన్న సత్యాన్ని పౌలు భక్తుడు అక్కడ చెప్తా ఉన్నాడు. కొలసీల గురించి వీళ్ళు రాస్తున్నప్పుడు ఈయన ఏమంటున్నాడంటే, మీరు సమస్త జ్ఞానములో ఆత్మ యొక్క వివేచనలో, మరొకసారి చదువుదామండి మొదటి నుంచి ఆ మాటలు.
అందుచేత ఈ సంగతి వినిన నాటి నుండి మేమును మీ నిమిత్తము ప్రార్థన చేయుట మానక మీరు సంపూర్ణ జ్ఞానమును,
అందుచేత మానక, జాగ్రత్తగా గమనించండి, సంపూర్ణ జ్ఞానము మొట్టమొదటిది,
ఆత్మ సంబంధమైన వివేకము గలవారును,
ఆత్మ సంబంధమైన వివేకము గలవారు రెండవది, అంటే in all knowledge and spiritual understanding.
ఆయన చిత్తమును పూర్ణంగా గ్రహించిన వారునై ప్రతి సత్కార్యములో.
చూడండి, ఆయన చిత్తమును పూర్ణముగా గ్రహించిన వారై ప్రతి సత్కార్యములో మనం సఫలమైతే, ఆత్మ యొక్క జ్ఞానం ఉండాలా సంపూర్ణంగా, ఆత్మ యొక్క వివేచన లేకపోతే అండర్స్టాండింగ్ ఉండాలా కంప్లీట్గా, దేవుని చిత్తము గురించిన సంపూర్ణ జ్ఞానం మన దగ్గర ఉండాలా. ఈ మూడు ఉన్నప్పుడు మాత్రమే ప్రతి కార్యములో మనం సఫలం అవుతామని, అంటే ప్రతి వర్క్లో మనం ఫ్రూట్ఫుల్గా ఉంటామని, అప్పుడు మాత్రమే దేవుణ్ణి మనం సంతోషపరచగలమని, పరలోకములో దేవుడు మన కోసం ఏర్పాటు చేసిన స్వాస్థ్యం గురించిన జ్ఞానములో మీరు నేను ఎదగలమన్న సత్యాన్ని పౌలు భక్తుడు అక్కడ చూస్తా ఉన్నాడు. ఇందాక కొరింథీ దాంట్లో మనం చూసినప్పుడు అక్కడ మనకు కనిపించింది ఏంటి? వాక్యం యొక్క ఉపదేశములో సంపూర్ణత ఉండాలా, జ్ఞానంలో సంపూర్ణత ఉండాలా. అదే కొలొస్సీ సంఘానికి పౌలు గారు రాసిన మాటలో జ్ఞానంలో సంపూర్ణత ఉండాలా, ఆత్మ యొక్క వివేచనలో సంపూర్ణత ఉండాలా, దేవుని యొక్క చిత్తము గురించిన సంపూర్ణ జ్ఞానము క్రైస్తవుడు అనేవాడికి ఉండాలా. అది లేకపోతే క్రైస్తవుడు అనేవాడు దేవునికి ఇష్టడుగా జీవించటము, లేకపోతే పరలోక విషయములో సిద్ధపాటు కలిగి లోకంలో జీవించటం అనేది అసాధ్యం అన్న విషయాన్ని మనం గ్రహించాలి. అంటే దేవుని గురించిన జ్ఞానము సంపూర్ణంగా లేకపోతే, ఆత్మ యొక్క వివేచన మన దగ్గర సంపూర్ణంగా లేకపోతే, దేవుని చిత్తాన్ని గురించిన అండర్స్టాండింగ్, అవగాహన మనకు సంపూర్ణంగా లేకపోతే, దేవుని యొక్క వాక్యముందున్న ఉపదేశము మనకు సంపూర్ణంగా లేకపోతే మనం దేవుణ్ణి సంతోషపెడతాం, పరలోక పట్టణం వరకు సిద్ధపడి జీవించడం అనేది క్రైస్తవులుగా అసాధ్యమని అటు కొరింథీకి సంఘానికి ఇటు కొలసి సంఘానికి పౌలు భక్తుడు రాస్తా వాళ్ళ గురించి ప్రార్థన చేస్తున్న సత్యము మనం గ్రహిస్తున్నాం. కాబట్టి వాక్యములో సంపూర్ణత మనకు అవసరం, దేవుని యొక్క జ్ఞానములో సంపూర్ణత మనకు అవసరం, ఆత్మ యొక్క వివేచనలో సంపూర్ణత మనకు అవసరం. దేవుని యొక్క చిత్తము నీ జీవితంలో నా జీవితంలో ఏమై ఉందో అది తెలుసుకోవాల్సిన అవసరత మనకుంది. దేవుడు సంఘం గురించి రాస్తున్నప్పుడు ఎఫెసీ పత్రికలో కూడా ఇదే సత్యాన్ని దేవుడు మనకు చెప్తా ఉన్నాడు. ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయం 11వ వచనం మనం జాగ్రత్తగా గమనిస్తే, మనమందరము గమనించండి, ఒకళ్ళు ఇద్దరు కాదు, సేవకులు అని చెప్పి దేవుడే ఒకళ్ళ గురించో ఇద్దరు గురించో మాట్లాడట్లేదు.
మనమందరము
సంఘములో ఉన్న మనమందరము
విశ్వాస విషయములోను దేవుని కుమారుని గూర్చిన జ్ఞాన విషయములోను,
చూడండి, విశ్వాస విషయంలోను, దేవుడు కుమారుని గురించిన అంటే యేసు ప్రభువుని గురించిన జ్ఞాన విషయంలోను ఏకత్వము పొంది,
ఏకత్వము పొంది సంపూర్ణ పురుషులకు మగు వరకు
గమనించండి, మనం ఒక్కొక్క మాటని జాగ్రత్తగా పరిశీలిద్దాం. సంపూర్ణత అనేది క్రైస్తవుడికి ఎప్పుడు వస్తుంది? ఇది ప్రశ్న అయితే, అంటే when can a Christian become a complete or a matured person అన్న క్వశ్చన్ మనకు వస్తే, విశ్వాస విషయంలో ఏకత్వం రావాలా మొట్టమొదటిది, క్రీస్తు ప్రభువుని గురించిన జ్ఞాన విషయంలో ఏకత్వం రావాలా. ఇది దేవుని యొక్క ఉద్దేశం. విశ్వాస విషయంలోను ఎవరు మనమందరం విశ్వాస విషయంలోను క్రీస్తు ప్రభువుని గురించిన జ్ఞాన విషయంలో ఏకత్వం పొంది సంపూర్ణ పురుషులంత వరకు అన్న సత్యాన్ని బైబిల్లో రాయబడింది. మనం బైబిల్లో చూస్తే యెషయా గ్రంథం 5వ అధ్యాయం 13వ వచనం కానీ, అటు హోసే 6వ అధ్యాయం 4వ వచనం కానీ బైబిల్లో ఏముంటుందంటే, నా జనులు జ్ఞానం లేక నశించిపోతున్నారు. నా జనులకి అంటే క్రైస్తవులు నశించిపోవడానికి, క్రైస్తవులు చెరపట్టబట్టడానికి కారణము దేవుని గురించిన జ్ఞానం లేకపోవడమే. దేవుడు సంఘంతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, మనమందరం విశ్వాస విషయంలో ఏకత్వం పొంది సంపూర్ణ పురుషుల వరకు, అనగా క్రీస్తు ప్రభుని గురించిన జ్ఞాన విషయంలో సంపూర్ణత పొంది మనము ఆయనతో సమానమైన స్థాయికి మనం ఎదిగేంత వరకు. మనం మరొకసారి చూద్దామండి ఆ 11వ వచనం.
మనమందరము విశ్వాస విషయములోను దేవుని కుమారుని గూర్చిన జ్ఞాన విషయంలోను ఏకత్వము పొంది
ఏకత్వం పొంది అంటే యూనిటీలోకి వచ్చి
సంపూర్ణ పురుషుల మగు వరకు,
సంపూర్ణ పురుషులకు వరకు, అనగా
అనగా క్రీస్తునకు కలిగిన సంపూర్ణతకు.
అంటే యేసు ప్రభుకి ఉన్న సంపూర్ణత, యేసు ప్రభుకి ఏ కంప్లీట్ స్టేచర్ అయితే ఉందో ఆయన స్టేచర్కి ఈక్వలెంట్ స్టేచర్, ఆయన సంపూర్ణతకి సమానమైన సంపూర్ణత వచ్చేంత వరకు దేవుడు మన జీవితంలో మెజరింగ్ లైన్ ఒకటి పెట్టాడు. మనకు సంపూర్ణతలు ఎదగాలి అంటే ఏది సంపూర్ణత? మనం మన పక్కన వాళ్ళతో పోల్చుకోవడానికి లేదు, సంఘస్థులతో పోల్చుకోవడానికి లేదు, ఏ దైవజనుడితో పోల్చుకోవడానికి లేదు. ఎవరితో పోలిక మనకి అంటే క్రీస్తు ప్రభుతో మాత్రమే పోలిక వచ్చేంత వరకు ఆయన ఇలాగున నియమించెను అన్న మాటని మనకు బైబిల్లో రాయబడి ఉంటుంది. తర్వాత చూడండి, పరిశుద్ధులు సంపూర్ణులయ్యేంత వరకు అన్న మాటని మనం బైబిల్లో గమనిస్తాం. అంటే పరిశుద్ధులు అందరూ సంపూర్ణులు కాదు. పరిశుద్ధత వేరు, సంపూర్ణత వేరు. పరిశుద్ధులు సంపూర్ణులు అవ్వడానికి దేవుడు పరిశుద్ధుల విషయంలో ఆయన ఒక ఆలోచన కలిగి ఉన్నాడు, ఒక ఉద్దేశం కలిగి ఉన్నాడు. అదేంటంటే మనమందరం విశ్వాస విషయంలో ఏకత్వం పొంది సంపూర్ణ పురుషులుగా మనం జీవించాలా, సంపూర్ణతలోకి మనం ఎదగాల. అందుకే దేవుని యొక్క జ్ఞాన విషయంలో ఏకాత్మని మనం సంపాదించుకోవడానికి మనకి ఇన్ని ఇన్ని అడ్డంకులు వస్తూ ఉంటాయి. ఎంతమంది సంఘానికి వెళ్తున్నారో దాన్ని బట్టి సైతానికి పెద్ద ఇబ్బంది ఉండదు. ఎంతమంది ఆశీర్వదించబడుతున్నారో దాన్ని బట్టి కూడా సైతానికి పెద్ద ఇబ్బంది ఉండదు. కానీ ఎప్పుడైతే క్రైస్తవ సంఘం లేకపోతే క్రైస్తవ సమాజం విశ్వాస విషయంలో ఏకత్వంలోకి వచ్చి, అంటే డినామినేషన్స్ భేదం లేకుండా, థియాలజికల్ బేసిస్ లేకుండా, అందరం చదివే బైబిల్ ఒకటే, అందరితో దేవుడు ఒకే రకంగా మాట్లాడతాడు, ఆయన ఏ విషయంలో కూడా పక్షపాతి కాడు అని తెలిసి ప్రతి ఒక్కళ్ళకి సమానంగా దేవుడు అందజేస్తాడన్న దేవుడి సత్యాన్ని మనం గ్రహించుకుని విశ్వాస విషయంలో ఏకత్వంలోకి రానంత వరకు, క్రీస్తు ప్రభువుని గురించిన జ్ఞాన విషయంలో ఏకత్వంలోకి సంపూర్ణతకు రానంత వరకు సైతానికి సంఘం వల్ల వచ్చే పెద్ద అపాయం ఏది లేదన్న విషయాన్ని మనం గమనించాలా. మన సంఘాలకు మనం వెళ్తున్నాం, మన బైబిల్స్ మనం చదువుతున్నాం, మన ప్రార్థన మనం చేస్తున్నాం, కానీ ఆ జ్ఞాన విషయంలో విశ్వాస విషయంలో ఏకత్వం సంపూర్ణత లేకపోతే నువ్వు నేను అటు లోకాన్ని కానీ ఇటు సైతాను రాజ్యాన్ని కానీ ప్రభావితం చేయడంలో మనం విఫలం అవుతామన్న సంగతిని మనం గమనించాలి. దేవుని ఉద్దేశం ఏంటంటే మన వాక్యం యొక్క ఉపదేశంలో సంపూర్ణతలోకి ఎదగాల, జ్ఞాన విషయంలో సంపూర్ణతలోకి ఎదగాల, ఆత్మ యొక్క వివేచన విషయంలో సంపూర్ణతలోకి ఎదగాల, యేసు ప్రభు దేవుని యొక్క చిత్తం మన జీవితంలో ఏమైందో ఆ విషయంలో సంపూర్ణతలోకి ఎదిగిన తర్వాత మాత్రమే మనం ప్రతి కార్యములో దేవునికి సంతోషులుగా మనం జీవించడానికి అవకాశం ఉందని బైబిల్ సెలవిస్తుంది. లేకపోతే బైబిల్లో ఒక ఒక మంచి మాట ఉందండి. మనకి బైబిల్ ఎలా అలవాటు అయిపోయిందంటే మనకి ఏది నెమ్మదినిస్తుందో, ఏ వాక్యం ఆదరణిస్తుందో ఆ వాక్యాల్ని, ఆ నెమ్మది గల మాటలు మాత్రమే మనం చదువుకుని, మనం ప్రార్థన చేసుకుని, మనం దేవుణ్ణి ఒక యాంగిల్లోనే చూస్తున్నాం. కానీ మనం బైబిల్ని చాలా జాగ్రత్తగా గమనించాలి. సామెతల గ్రంథము మొదటి అధ్యాయము 28వ వచనం నుంచి మనం చదువుతూ ఉంటే అక్కడ ఒక సత్యం మనకి గమనిస్తాం. సామెతల గ్రంథం మొదటి అధ్యాయము 28వ వచనం నుంచి చదువుదాం.
అప్పుడు వారు నన్ను గూర్చి మొర్రపెట్టుదురు గాని నేను ప్రత్యుత్తరమియ్యకుందును.
గమనించండి, అతను నా నామం ఎరిగినవాడు గనక నేను అతన్ని ఘనపరుస్తాను అని కీర్తనలు 91లో దేవుడు చెప్పాడు. దేవుడు ఘనపరచాలన్నా, మొరపెట్టినప్పుడు దేవుడు మనకు జవాబు ఇవ్వాలన్నా ఆయన నామమును సంపూర్ణంగా పరిపూర్ణంగా ఎరిగిన వారిగా మనం ఉండాలా. అంటే మనం ప్రార్థన చేసినప్పటికీ, దేవుణ్ణి జాగ్రత్తగా వెతికినప్పటికీ దేవుడు మన ప్రార్థనకి జవాబు ఇవ్వకుండా, మన మొరని దేవుడు ఆలకించకుండా ఉండే పరిస్థితులు మనకు ఉంటాయా అంటే అవును అని బైబిల్ మనకి సెలవిస్తుంది. మరొకసారి చూద్దామండి 28వ వచనం నుంచి.
అప్పుడు వారు నన్ను గూర్చి మొర్ర పెట్టెదరు గాని
అప్పుడు అంటే నా గురించి నా పేరు మీరు వాళ్ళు ప్రార్థన చేస్తారే కానీ
నేను ప్రత్యుత్తరమియ్యకుందును.
నేను వాళ్ళకి జవాబు ఇవ్వను అంటున్నాడా.
నన్ను శ్రద్ధగా వెదకదరు గాని,
చూడండి, మామూలుగా వెతకటంగా దేవుణ్ణి, నన్ను శ్రద్ధగా వెతుకుదురు కానీ
వారికి నేను కనబడకుందును.
నేను వారికి కనపడను అంటున్నాడు దేవుడు. ఎందుకు? What is the reason behind that? అంటే even though if you seek him diligently you shall not find him. ఆయన మనం కనుక్కోలేం. మనం ఆయనకు ప్రార్థన చేసినా దేవుడు మన మొర ఆలకించడు. ఎందుకో దేవుడు అక్కడ రీజన్ చెప్తున్నాడు. ఎందుకంటే ఎప్పుడైతే దేవుని చూడండి, బైబిల్లో దేవుడు ఒక మాట చెప్పాడు. ఏమన్నాడు అంటే, నా యందు మీరును మీ యందు నేను ఉన్న ఎడలా మీరు ఏది అడిగితే నేను అది చేస్తాను అన్నాడు. దేవుడు మనం అడిగినది చేయాలి అంటే అక్కడ ఒక కండిషన్, ఒక క్లాజ్ మనకు కనిపిస్తుంది. నా యందు మీరు, మీ యందు నేను. ఎందుకు దేవుడు మొర ఆలకించడు చూడండి. ఎందుకు మనం అంత ఖచ్చితంగా దేవుడిని వెతికినా కానీ దేవుడు ఎందుకు దొరకడు? కంటిన్యూ చేద్దాం దాన్ని.
జ్ఞానము వారికి అసహ్యమాయెను.
దేవుని గురించిన జ్ఞానము వాళ్ళకి అసహ్యమాయను. లోక సంబంధమైన జ్ఞానాన్ని, లోకములో ఒక స్టేటస్ని, లోకములో ఉన్న పేరుని మనం సంపాదించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాం. గమనించండి, సిలువ జ్ఞానము లోకానికి వెరితనము. లోకములో పేరు సంపాదించుకోవాలి అంటే మనం సిలువకు దూరం అవుతాము, సిలువకి దగ్గరైతే లోకములో వెర్రివారు అవుతాము. రెండిట్లో కూడా అంటే రెండిటితో పాటు మనం ఎప్పుడు ప్రయాణం అనేది చేయలేము. Kraisthavune Payanam అన్న మాటను మనం చాలా జాగ్రత్తగా గమనిద్దామండి. సిలువ జ్ఞానము లోకానికి వెరితనం అంటే సిలువ జ్ఞానం లోకానికి పడదు, లోక జ్ఞానం దేవునికి పడదు.
లోక జ్ఞానము దేవునికి వెర్రితనంగా కనిపిస్తుందని, దేవుడు పరలోకంలో కూర్చుని మనుషుల వెర్రితనం వైపు చూసి నవ్వుతున్నాడని బైబిల్ సెలవిస్తూ ఉంది. సో మనం ఏం చేస్తామంటే మనం సంపాదించిందంతా మన పిల్లల జీవితాల్లో కానీ మన జీవితాల్లో కానీ లోక జ్ఞానాన్ని సంపాదించుకుని లోకంలో ఒక పేరు, ఒక ప్రతిష్ట సంపాదించుకుని ఒక స్టేటస్లోకి వెళ్ళటానికి మనం ట్రై చేస్తాం. దేవుని యొక్క జ్ఞానాన్ని మనం, అంటే దేవుడు ఎవరితో మాట్లాడుతున్నాడు? క్రైస్తవులతో మాట్లాడతలేదంటే క్రైస్తవులతోనే మాట్లాడుతున్నాడు. వారంలో 6 రోజులు లోక జ్ఞానాన్ని సంపాదించుకోవడానికి మనం వెచ్చించి మన సంపాదనలో 80-90% లోక జ్ఞానాన్ని సంపాదించుకోవడానికి మనం ఖర్చు పెట్టి, ఎప్పుడో అరగంటో గంటో సండే స్కూల్కో చర్చ్కో వచ్చి ఆ గంట సేపు కూడా మనం సరిగ్గా వినక మనం దేన్ని ప్రేమిస్తున్నామో దేన్ని అసహించుకుంటున్నామో మన జీవితాన్ని పరిశీలించుకుంటే మనకి అర్థమైపోద్ది. జ్ఞానము వాళ్ళకి అసహ్యము ఆయను.
యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట
యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుట వారికి ఇష్టము లేకపోయెను.
వారికి ఇష్టము లేకపోయెను.
ఇది దేవుడు చెప్తున్న పరిస్థితి. ఎప్పుడు దేవుడు మన ప్రార్థనలకి, నాకు సమస్య వచ్చింది, నాకు ఇబ్బంది వచ్చింది, నేను ప్రార్థన చేస్తున్నాను, దేవుడు నాకు జవాబు ఇవ్వట్లేదు, దాని అర్థం ఏంటి? నా విశ్వాసం చాలట్లేదనో, లేకపోతే ప్రార్థన చేసే శక్తి నా దగ్గర లేదనో. జనరల్గా మనం ఏం చేస్తామంటే ఒక దైవజనుడి దగ్గర ఇంకో దైవజనుడి దగ్గరకు, ఒక మినిస్ట్రీ నుంచి ఇంకో మినిస్ట్రీకో వాళ్ళకి వీళ్ళకి ఉత్తరాలు రాస్తా, ప్రార్థనలు చేయించుకుంటా, ఫోన్లలో మాట్లాడతా, తల మీద చేయించుకుని ప్రార్థన చేయడానికే ప్రయత్నం చేస్తాం. కానీ దేవుడు ఎందుకు నా మొర దేవుడు ఆలకించట్లేదు, నేను శ్రద్ధగా వెతకడానికి ప్రయత్నం చేస్తున్నా, దేవుడు ఎందుకు నాకు దొరకట్లేదు అంటే, మీరు గమనించండి, భూమి కంటే ఆకాశం ఎంత ఉన్నతంగా ఉందో అంతకంటే అధికమైన ప్రేమతో ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడని 103వ దావీదు కీర్తనలో దేవుడు మనకు సెలవిచ్చాడు. తూర్పు నుంచి పడమర ఎంత దూరంగా ఉందో ఆయన మన అతిక్రమాలను అంత దూరపరిచాడు అన్నాడు. సో ఆయన మన అతిక్రమాన్ని బట్టి మనకు ప్రతిఫలం ఇచ్చే దేవుడు కాదు. దేవుడు మన అతిక్రమ క్రియల దోషాలను చూడకుండా తండ్రి తన బిడ్డల మీద జాలి పడినట్లు యెహోవా తన ఎడల భయభక్తులు గల వాళ్ళ జాలి పడతాడన్న విషయాన్ని మనం గమనించి, దేవుడు అంత జాలి కలిగిన దేవుడు, అంత ప్రేమించే దేవుడు, మరణంలో పడి నాశనమైపోతున్న మనల్ని వెతికి రక్షించిన దేవుడు మొర్రపెట్టినా మనకెందుకు జవాబివ్వడు, శ్రద్ధగా వెతికినా ఆయన మనకెందుకు కనిపించడు అన్న విషయాన్ని మనం గ్రహించం. మనం ఏమనుకుంటామంటే ప్రార్థన చేయడం నాకు చేతగాట్లేదేమో అనుకుంటాం. బ్రతకడం చేతగానప్పుడు దేవుడు బ్రతికించాడు. జీవితం ఎట్లా జీవించాలో తెలియనప్పుడు దేవుడు రక్షించిన దేవుడు బ్రతకడానికి నిజంగా మనం ప్రయత్నం చేస్తున్నప్పుడు దేవుడు మనకు సహాయం చేయడం అంటే, దేవుడు ఏమంటున్నాడంటే, ఎప్పుడైతే నా జ్ఞానం నీకు అసహ్యం అవుతుందో, నన్ను వెంబడించడానికి భయభక్తులతో నువ్వు ఎప్పుడైతే ప్రయత్నించవో, నువ్వు వెతికినా నేను నీకు దొరకను, నువ్వు ప్రార్థన చేసినా కానీ నేను నీకు జవాబు ఇవ్వను అని చెప్తున్నాడు. మనం చాలాసార్లు మనం అనుకుంటాం కానీ బైబిల్లోంచి వ్యతిరేకంగా దేవుడు ఏది చేయడండి. ప్రసంగి గ్రంథము 12వ అధ్యాయం 12వ వచనం మనకు చూస్తే, నా కుమారుడా హితోపదేశమును వినుము అని ఒక మాట రాయబడి ఉంటుంది. చూడండి, ప్రసంగి 12వ అధ్యాయము 12వ వచనంలో ఒక మంచి మాట దేవుడు అక్కడ ఒక మాట చెప్పాడు.
ఇదియుగాక నా కుమారుడా హితోపదేశములు వినుము,
ఇదియుగాక నా కుమారుడా, అది ఎలాంటి ఉపదేశము? హితోపదేశం అంటే మంచి ఉపదేశము. బైబిల్ ఏం చెప్తుందంటే this is a good teaching, ఇది నీకు హితమైంది, ఇది నీకు మంచిదైంది, ఇది హితోపదేశమును వినుము.
అధికముగా రచింపబడును,
పుస్తకములు అధికముగా రచించబడును, దానికి అంతము లేదు.
దానికి అంతము లేదు. విస్తారముగా విద్యాభ్యాసము చేయుట దేహమునకు ఆయాస్కరము.
ఇది జ్ఞాని అయిన సొలొమోను రాసిన మాట. ఆయన జీవితంలో సక్సెస్ని చవిచూసి, జీవితంలో అన్నిటినీ రుచి చూసిన వ్యక్తి ఆయన చెప్తున్న మాట ఏంటంటే, పుస్తకాలు అధికముగా రచించబడతాయి, వాటికి అంతం లేదు. అధికమైన విద్యాభ్యాసము శరీరానికి ఆయుష్కరకరమని బైబిల్లో రాస్తా పరిశుద్ధాత్మ దేవుడు దాన్ని ఎలా అటెస్ట్ చేసి సైన్ చేశాడంటే, ఇది హితోపదేశము అన్నాడు. అంటే ఇది మంచి ఉపదేశము. మన జీవితంలో వాక్యాన్ని మనం నిజంగానే ఆదరిస్తున్నామా? వాక్యానికి మనం నిజంగానే విలువనిస్తున్నామా? లోకస్తులకి పర్సంటేజీలు, డిగ్రీలు, కాంపిటీషన్స్ ఇంపార్టెంట్ అయిన ఈ కాలంలో క్రైస్తవులుగా, క్రైస్తవ సమాజంగా మనకి ఏది ఇంపార్టెంటో మనం గ్రహించడానికి ప్రయత్నం చేస్తున్నామా? ఏమంటున్నాడు అంటే, the conclusion of all the matter, 13వ వచనంలోకి వచ్చేటడికి అన్ని విషయాలకి కంక్లూజన్ అక్కడ ఆ భక్తుడు సెలవిస్తూ ఉంటాడు. చదువుతారమ్మా.
దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి
దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి
ఆయన కట్టడలను అనుసరించి
ఆయన కట్టడలను అనుసరించి
నడుచుచుండవలెను.
నడుచుచుండవలెను.
మానవ కోటికి ఇదియే విధి.
ఇది కేవలం క్రైస్తవులకు కాదు, మానవ కోటికి ఇది విధి. We are ought to live in obedience to God's will. దేవుని చిత్తానికి విధేయులుగా జీవించడం మానవ కోటి యొక్క విధి అనే విషయాన్ని భక్తుడు రాస్తా ఉన్నాడు. దేవుని చిత్తం సంపూర్ణంగా తెలియకుండా ఆయన జ్ఞానాన్ని మనం లక్ష్య పెట్టకుండా ఉన్నప్పుడు ఏం జరుగుతుంది అంటే, ఆయన మనం ప్రార్థన చేసిన దేవుడు మనకు జవాబు ఇవ్వడు, మనం శ్రద్ధగా వెతికిన దేవుడు మనకి కనిపించడు. బైబిల్లో ఈ మాట ఇందాక మనం చూసిన సామెతల గ్రంథం మొదటి అధ్యాయము 32వ వచనంలో ఒక మాట ఉందండి. ఈ మాట మనం చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది.
జ్ఞానము లేని వారు దేవుణ్ణి విసర్జించి నాశనమగుదురు.
జ్ఞానము లేనివారు జ్ఞానము లేనివారు దేవుని విసర్జించి నాశనమగుదురు. ఎవరి జ్ఞానము లేనివారు? The simple అన్న మాట ఉంటుంది. జ్ఞానం లేని వాళ్ళకి ఇంగ్లీష్లో సింపుల్ అని ఉంటుంది. అంటే అర్థం ఏంటంటే, ఒరిజినల్గా హీబ్రూ భాషలో పెతే అనే మాట రాసింది. సింపుల్ అంటే అర్థం ఏంటంటే క్యాజువల్గా, సిల్లీగా జీవించేవాళ్ళు.
అంటే సింపుల్ క్రిస్టియన్ లైఫ్ జీవించేవాళ్ళు, దేవుని జ్ఞానంలో స్థిరపడాలనో దేవుని సంపూర్ణతలో వేరుపారాలన్న ఆలోచన లేకుండా ఏదో లెగిసామా, ప్రార్థన చేసుకున్నామా, బైబిల్ చదువుకున్నాం, మన పని మనం చేసుకున్నాం, మళ్ళీ ప్రేయర్ చేసుకుని పండుకుందామని ఉట్టి సింపుల్ క్రిస్టియన్ లైఫ్ జీవించే వాళ్ళని, ఆ సింపుల్ లైఫ్ని దాన్ని హీబ్రూ భాషలో ఏమన్నారంటే పెతే అన్నారు. పెతే అంటే అర్థం ఏంటంటే ఇంగ్లీష్లో సింపుల్ అని ఉంది, దీన్ని తెలుగులోకి జ్ఞానము లేని వారుగా వారు తర్జుమా చేయబడ్డారు. అదే మాట సామెతల గ్రంథం 9వ అధ్యాయం 6వ వచనంలో బుద్ధి లేని వారుగా వాళ్ళని, అంటే leave your simple ways and you will live అని. అంటే సామెతల గ్రంథం 9వ అధ్యాయం 6వ వచనం
ఇక జ్ఞానము లేని వారై ఉండక బ్రతుకుడి,
చూడండి, జ్ఞానము లేని వారై ఉండక బ్రతుకుడి, leave your simple ways and live అని ఉంది బైబిల్లో.
బ్రతుకుడి.
అంటే సింపుల్ క్రిస్టియన్ లైఫ్, దేవుని యొక్క వాక్యంలో సంపూర్ణంగా స్థిరపడకుండా యేసు ప్రభు దేవుడని మాత్రమే గుర్తించి బ్రతుకుతా సింపుల్ క్రిస్టియన్ లైఫ్ జీవించే వాళ్ళు నిజంగా జీవించే వాళ్ళు కాదు. బైబిల్ ఏముంటుందంటే leave your simple ways and live అని ఉంటుంది. జ్ఞానము లేని పరిస్థితుల్ని విడిచిపెట్టి, అంటే క్యాజువల్ క్రిస్టియన్ లైఫ్ని విడిచిపెట్టి జీవించండి, రివైవ్ your self అన్న మాటని బైబిల్లో రాయబడింది. అందుకే ఈ కార్యక్రమాల ద్వారా మనం ఇదే నేర్చుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాం. దేవుడు సంఘంలో కోరుకునేది ఏంటంటే మనం జ్ఞానంలో సంపూర్ణతలోకి ఎదగాల, ఆత్మ యొక్క వివేచనలో సంపూర్ణతలోకి ఎదగాల, దేవుని యొక్క చిత్తంలో సంపూర్ణతలోకి ఎదగాల, వాక్యం యొక్క ఉపదేశంలోకి సంపూర్ణతలోకి ఎదగాల. ఎదిగి విశ్వాస విషయంలో మనం ఎప్పుడైతే ఏకత్వంలోకి వస్తామో, యేసు ప్రభు కలిగిన సంపూర్ణతకి సమానమైన సంపూర్ణతలో మనం ఎప్పుడైతే వస్తామో అప్పుడు మాత్రమే మనం దేవుణ్ణి సంతోష పెట్టగలమన్న విషయాన్ని మనం గమనించాల్సిందని నేను మీకు మనవి చేస్తా ఉన్నాను. గమనించండి, నేను పరలోకానికి అంటే ఈ దినం ఒకవేళ నేను చనిపోతే దేవుని దగ్గరికి వెళ్ళినప్పుడు పరలోకానికి నాకు ఎలిజిబిలిటీ వస్తుందా లేదని దేన్ని బట్టి తెలుస్తుంది అంటే, యేసు ప్రభు సంపూర్ణతకి సమానమైన సంపూర్ణత నాలో ఉన్నప్పుడు మాత్రమే ఆ వరుడికి నేను వధువుగా అంగీకారం అవుతాను. కానీ ఒకవేళ యేసు ప్రభుకి ఉన్న సంపూర్ణతకి సమానమైన సంపూర్ణత నాలో లేనప్పుడు నేను డిస్క్వాలిఫై అవుతాను. ఇంత గొప్ప రక్షణని నేను నిర్లక్ష్యం చేస్తే ఎలా తప్పించుకోగలను అని దేవుడు చెప్పిన మాటని మనం గమనిద్దాం. మనమందరం ప్రార్థన చేసుకుందాం. ప్రభా, నీకు వందనాలు, స్తోత్రాలు. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. నిశ్చయముగా నీ మార్గాలు మా మార్గాలు వంటివి కావని నాయన, నీ తలంపులు నాయన మా తలంపులు వంటివి కావని నాయన, అవి నాయన ఎంతో ఉన్నతమైనవని ప్రభా వాక్యం సెలవిస్తుంది ప్రభా.
ఏ ఉద్దేశంతోనైనా నువ్వు సంఘం వైపు చూస్తున్నావో ప్రభా, ఏ విషయాల్లోనైనా సంఘంగా మేము ఎదగాలో ప్రభా అని ఎదగాలని మీరు ఆలోచిస్తున్నారో ప్రభా, ఆ విషయాల్లో మేము ఎదగటానికి నాయనా సంపూర్ణ విధేయత నాకు మాకు అనుగ్రహించమని వేడుకుంటున్నాం నాయన. మా విశ్వాస జీవితంలోనైనా ఆత్మ యొక్క వివేచనలో మేము ఎదిగి, జ్ఞానంలో మేము ఎదిగి ప్రభా దేవా, నీ చిత్తాన్ని సంపూర్ణంగా ఎరిగినైనా మేము చేసే ప్రతి కార్యంలో ప్రభా నాయన నిన్ను మహిమపరిచినైనా, అవును ప్రభా నిన్ను ఘనపరిచిన కృపని నాకు మాకు అనుగ్రహించమని వేడుకుంటున్నాం ప్రభా. Forgive us Lord Father God for making you too small in our lives Lord Father God. మా జీవితాల్లోనైనా నీకు కొంత పరిధిని మాత్రమేనైనా మీ నాయన నీ వాక్యాన్ని నీ జ్ఞానాన్ని మేము అనుమతించాము, మమ్మల్ని క్షమించి ప్రభా దేవ స్తోత్రాలైనా. అయినా నాయన లోక జ్ఞానం వెంబట మేము వెళ్ళకనైనా నీ జ్ఞానంలో స్థిరపడటానికి కావలసిన కృపని నాకు మాకు అనుగ్రహించమని, మనుష్య జ్ఞానానికి మించిన నీ ప్రేమ నీ సమాధానాలు నాయన వీక్షిస్తున్న మా అందరికీ నాయన ప్రభా దేవ స్తోత్రాలు తోడుగా ఉంచి మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందమని యేసునామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.